ఇక్కడ దావీదు చెప్తూ ముప్పై ఏడవ కీర్తన మూడో వాక్యంలో అంటాడు, యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయి. ఈ మాటలో యెహోవా యందు నువ్వేం చేయాలంటే నమ్మికయుంచు, దేవుని యందు నువ్వేం చేయాలంటే నమ్మకం కలిగి జీవించు. దేవుని మీద దావీదు ఎలా నమ్మకం ఉంచాడు? దావీదు ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే, తన జీవితంలో కూడా ఎన్నో ప్రతికూలతలు వచ్చినా ఆ ప్రతికూలతలన్నిటిలో కూడా ఎవరి మీద ఆయన నమ్మిక ఉంచాడు అంటే దేవుని మీదే ఆధారపడ్డాడు. చూడండి, యాభై ఆరవ కీర్తనలో నాలుగో వాక్యాన్ని మనం చదవగలిగితే, యాభై ఆరవ కీర్తన నా దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరదారులు నన్నేమి చేయగలరు? చూడండి, ఈ కీర్తనలో దావీదు దావీదుని పట్టుకుని ఆయన్ని ఒక విధంగా ఈ మాటలు ఆయన చెప్పినప్పుడు ఎలాంటి ప్రతికూలతలో ఉన్నారంటే కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అయినా ఆయన అంటున్నాడు, నేను దేవునిని బట్టి నేను ఆయన వాక్యాన్ని కీర్తిస్తాను అని చెప్తున్నాడు. అలాగే ఆయన అంటున్నటువంటి మాట, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని యందు మనం నమ్మిక ఉంచటము ద్వారా మనం భయపడిన అవసరం లేదు. ఒకవేళ ఏమోలో లేకపోతే ఏ పరిస్థితుల్లో ఒకవేళ మన జీవితంలో ఒకవేళ భయమే ఏలుబడి చేస్తూ ఉన్నట్లయితే మనం దేవుని మీద ఆధారపడుతున్నాం, దేవుని మీద నమ్మిక ఉంచుతున్నాం కాబట్టి మనలో ఉన్న ఆ భయాన్ని ఆయన కొట్టివేయునుగాక. కాబట్టి దావీదు కూడా అంటున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను గనుక నేనేం చేయనంటే నేను భయపడను. శరీరదారులు నన్ను ఏం చేయగలరు అంటే యుద్ధానికి వస్తున్న సమయంలో కూడా, యుద్ధానికి వెళుతున్నటువంటి సమయంలో, శత్రువులు అతని మీద పడుతున్నటువంటి సమయంలో అయినా ఆయన అంటున్నటువంటి మాట, శరీరదారులు నన్ను ఏం చేయగలరు? అందుకనే ఆ మాట అంటూ అంటాడు, నేను భయపడను అని అన్నాడు. చూడండి, ఇదే అధ్యాయంలో పదకొండవ వాక్యంలో కూడా ఇదే మాట రాస్తూ ఉంటాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. అందుకనే దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను గనుక నేను దేవుని యందు నమ్మిక ఉంచాను. కాబట్టి మన జీవితంలో ఒకవేళ మనం దేవుని యందు నమ్మిక ఉంచటం ద్వారా మనం భయపడనవసరం లేదు. దావీదు అంటున్నాడు, నేను భయపడను, శరీరదారులు నన్నేమి చేయలేరు. కాబట్టి మన జీవితాల్లో నమ్మిక ఉంచటం ద్వారా దేవుడు ప్రతికూలతల్లో ప్రతికూలతల్లో కూడా నీవు దేవుని వైపు చూడగలిగితే దేవుని బలము చేత దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. అందుకనే ఒకవేళ శత్రు భయం, శత్రువు ఎంతటి వాడైనా ప్రతికూల సమయంలో దావీదు చేసింది తన జీవితంలో మనం అన్వయించుకుంటే, నేను దేవుని మీద నమ్మిక ఉంచాను అంటాడు. శత్రువుగా గొల్యాతు వచ్చినప్పటికీ గొల్యాతు ఆరు మూడల జాండు అంటే దాదాపుగా ఎత్తైనటువంటి వాడు, బలంగా ఉన్నటువంటి వాడు. అయినా ఆయన భయపడలేదు. ఎవరిని బట్టి భయపడలేదంటే, నువ్వేముందిరా చిన్నోడివి అన్నట్టు చూశాడు గొల్యాతు. కానీ దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయం కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని యందు నమ్మికించాడు కాబట్టి దావీదు భయపడలేదు. అందుకనే నరు ఆ శరీరదారులు నన్నేం చేయగలరు అన్నాడు. శత్రువులు భయపెట్టాలని చూశారు, కానీ దేవునిని బట్టి తనలో ఉన్న భయం పోగొట్టుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా నా పక్షముగా ఆయన ఉన్నాడు గనుక నేను భయపడను అని చెప్పగలిగితే, ఆ ధైర్యాన్ని బట్టి, దేవునిని బట్టి మన జీవితంలో ఆయనే మన పక్షముగా ఉండి మనల్ని బలపరుచునుగాక. దావీదును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు. దావీదు ఎలా అయితే దేవుని మీద నమ్మిక ఉంచాడో, దావీదు ఎలా అయితే దేవుని మీదే ఆధారపడ్డాడో, దావీదు ఎలా అయితే దేవుని మీదే ఆనుకున్నాడో, ఈరోజు మనం కూడా దేవుని మీద ఆనుకోగలిగితే, ఆధారపడగలిగితే, నమ్మిక ఉంచగలిగితే ఆయన మన జీవితాల్లో ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయనే మనకు తోడై నడిపించునుగాక.